కావలి డిఎస్పీ ఆఫీస్ నందు ఐజీ పాలరాజు తనిఖీలు నిర్వహించారు. రాబోయే ఎన్నికల సందర్భంగా ప్రత్యేకమైన చెక్పోస్టులను ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇతర రాష్ట్రాల నుంచి అక్రమ రవాణాను నిలిపేందుకు ప్రత్యేకమైన చర్యలు చేపడుతున్నామని, గ్రామాలలో ఎన్నికలు ప్రశాంతంగా జరిపేందుకు అవసరమైన సిబ్బందిని ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కావలి డిఎస్పీ వెంకటరమణ, సిఐలు గిరిబాబు, కొండవీటి శ్రీనివాసులు, ఎం రాజేష్, నాగభూషణం, కె శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
సంసిద్ధత ఏ విధంగా ఉంది అని కొన్ని పోలీస్ స్టేషన్లు, కొన్ని సర్కిల్ ఆఫీసెస్, కొన్ని డిఎస్పీ ఆఫీసులు ఆ రకంగా భాగంగా విజిట్ చేయడం జరుగుతూ ఉంది. మనకు ఎలక్షన్కి సంబంధించి critical police stations, polling stations ఏమున్నాయి, నాన్ క్రిటికల్ ఏమున్నాయి, ఎంత ఫోర్స్ మనకు అవసరం పడుతుంది, తర్వాత ఈ గ్రామాల్లో కక్షలు ఉండేటువంటి ఫ్యాక్షన్ కానీ, క్యాస్ట్కి సంబంధించి, రిలీజియన్కి సంబంధించి గొడవలు ఉండేటువంటి బూత్స్ ఏమున్నాయి, దానికి సంబంధించి బైండ్ ఓవర్స్ చేయడం. కొన్ని చోట్ల రౌడీ షీటర్స్ ఎవరైతే ఉన్నారో రౌడీ షీటర్స్ని 110Eలో బైండ్ ఓవర్ చేయడము, కొంతమంది మీద పీడీ యాక్ట్లు పెట్టి పంపించడం. ఎందుకంటే ఎలక్షన్ సజావుగా సాగాలంటే మనం వీళ్ళందరినీ కూడా కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. అంటే దానికి సంబంధించి లిస్టులు ఏమున్నాయి, ఏ విధంగా ఆ వర్క్ జరుగుతూ ఉందో కూడా చూడటం జరుగుతుంది. అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చాలా పెద్ద ఎత్తున జరగాల్సి ఉంటుంది. మద్యానికి సంబంధించి కానీ, డబ్బులకు సంబంధించి కానీ, అదేవిధంగా మనకు ఎలక్షన్ జరిగే నాటికి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కూడా చాలా పాజిటివ్గా ఉండాల్సి ఉంటుంది. అంటే సపోజ్ మనం ఓపెన్ డ్రింకింగ్ కేసెస్ కనుక గమనిస్తే, ఎప్పుడైతే ఆయా స్టేషన్ పరిధిలో ఓపెన్ డ్రింకింగ్ సమస్య ఉంది అంటే అది ఖచ్చితంగా చిన్న చిన్న నేరాలు, ఆ నేరాలతో పాటు అవి పెరిగి పెద్దవే పెద్ద నేరాలు అవుతాయి. అంటే చిన్న నేరాలని అదుపు చేయడం ద్వారా పెద్ద నేరాలను మనం అరికట్టచ్చు. నార్మల్గా ఎక్కడైనా ఓపెన్గా డ్రింక్ చేస్తూ ఉంటే ఏం జరుగుతుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు తాగిన ఇద్దరు కొట్లాడుకుంటారు. ఆ కొట్లాట మిస్ అయితే ఆయన తాగి వెహికల్ వేసుకొని ఎవరికో యాక్సిడెంట్ చేస్తాడు. లేదు అది మిస్ అయితే ఇంటి దగ్గర పోయి భార్య భర్తలు కొట్లాడుకుంటారు. సో ఆ మూడు కూడా చిన్న అఫెన్స్లు అయినప్పటికీ కూడా లా అండ్ ఆర్డర్ పరంగా చూస్తే కనుక అవి ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో సరైనటువంటి లా అండ్ ఆర్డర్ లేనట్టుగానే పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున ఎన్ఫోర్స్మెంట్ వర్క్ జరగాల్సి ఉంటుంది. సో దానికి అప్పుడు ప్రజలందరూ కూడా ఎలక్షన్కి సంబంధించి ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతాయి, పార్టిజాన్ యాటిట్యూడ్ లేకుండా, అదేవిధంగా శాంతియుత వాతావరణంలో ఎలక్షన్లు జరిగే విధంగా పోలీసు వాళ్ళు చేయగలుగుతారు అనే కాన్ఫిడెన్స్ ప్రజలకు రావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించిన సమీక్ష ఈరోజు చేయటం జరుగుతుంది. ప్రతి జిల్లాలో కూడా మినిమం 100 నుంచి 150 వరకు మనం సమస్యాత్మకమైనటువంటి గ్రామాలను గుర్తించడం జరిగింది. ఈ సమస్యాత్మకమైన గ్రామాలు 3-4 రకాలుగా ఉంటాయి. ఒకటి పార్టీల మధ్యన, దానికి ఆ ఊర్లో ఉండే విలేజ్లకు సంబంధం ఉండదు. కానీ ఆ విలేజ్లో పార్టీలు రెండు స్ట్రాంగ్ అవటమా, లేదా ఆ పార్టీల మధ్యన చాలా కాలంగా గొడవలు ఉండటము, అవి ఎలక్షన్ టైంలో రిఫ్లెక్ట్ అవ్వటము, పెద్ద ఎత్తున నేరాలు జరిగే అవకాశం ఉంటుంది ఒకటి. రెండవది, రెండు ఫ్యామిలీస్ ఉంటాయి ఆ విలేజ్లో. ఇప్పటి నుంచి కాకుండా గత పల్నాడు లాంటి జిల్లాలు తీసుకున్నాం అనుకోండి, దాంట్లో ఆ రెండు కుటుంబాల మధ్యనే జరుగుతూ ఉంటుంది, వారు జరుగుతూ ఉంటుంది. కొన్ని కుటుంబాలు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటాయి, మళ్ళీ ఏదో మర్డర్ జరుగుతుంది. ఇటువంటి సమస్యాత్మకమైన గ్రామాలు ఉన్నాయి. అవి ఖచ్చితంగా ఎలక్షన్లో అఫెన్సులకు దారితీసే అవకాశాలు ఉన్నాయి. మూడవది కులాల మధ్యన ఉన్నటువంటి సంఘర్షణ. నాలుగవది రిలీజియన్కి సంబంధించిన సంఘర్షణ ఉండేటువంటి గ్రామాలు. అవన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వీటికి మాత్రం ఫోర్స్ ఎక్కువగా డ్రా చేయడం జరుగుతుంది. అట్లాగే సపోజ్ ఒక రూట్లో 3 పోలింగ్ బూత్స్ ఉన్నాయి. ఒక పోలింగ్ బూత్ని మనము ఈ సమస్యాత్మకమైనదిగా భావించినప్పుడు ఆ రూట్లో ఉండే మొబైల్ కూడా హెడ్ క్వార్టర్స్ ఆ సమస్యాత్మకమైన చోట ఉంటుంది. ఆ ఇన్ఛార్జ్, రూట్ ఇన్ఛార్జ్ కూడా ఫస్ట్ అక్కడే ఉంటాడు. అక్కడి నుంచి ఒకవేళ ఏదన్నా ప్రాబ్లం ఉంటే అక్కడి నుంచి మిగతా పోలింగ్ బూత్స్కి వెళ్ళటం జరుగుతుంది. ఆ విధంగా మనం ఫోర్స్ కూడా అడగటం జరుగుతూ ఉంది. మనకు మొదటి రౌండ్ ఎలక్షన్కి సంబంధించి మొదటి రౌండ్ మన ఎలక్షన్ కమిషన్తో మనకు ఆల్రెడీ ఒక స్కేల్ ఇవ్వడం జరిగింది. ఆ స్కేల్ ప్రకారమే మనం ఇప్పుడు ఫోర్స్ అంతా అడుగుతా ఉన్నాం. సెబ్ అనేది ఇప్పుడు చాలా ప్రామినెంట్ రోల్ ప్లే చేస్తుంది ఎలక్షన్. వాటితో పాటు ఎలక్షన్ టైం కాబట్టి పోలీసులకు చెక్ పోస్టుల ద్వారా అయి ఉండొచ్చు, పోలీస్ స్టేషన్ పరిధిలో అయి ఉండొచ్చు, 3 రకాలైనటువంటి ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. ఒకటి బెల్ట్ షాప్స్, మీరు అన్నట్టు బెల్ట్ షాప్ కానీ దాంట్లో మనకు డిపిఎల్ లిక్కర్ బెల్ట్ షాపుల ద్వారా. ఎన్డిపిఎల్ అంటే మనకు తెలంగాణ నుంచి కావచ్చు, గోవా నుంచి కావచ్చు, తమిళనాడు నుంచి కావచ్చు, కర్ణాటక నుంచి కావచ్చు, అటువంటి మద్యం వచ్చింది. దానికి మనం రాష్ట్ర వ్యాప్తంగా 72 అంతర్జాతీయ చెక్ పోస్టులు ఉన్నాయి. మన దగ్గర దాదాపుగా 22 చెక్ పోస్టులు మన దగ్గరే ఉన్నాయి. ఎందుకంటే మనకు తమిళనాడు బార్డర్ ఉంది, మనకు తెలంగాణ బార్డర్ వస్తుంది. అదేవిధంగా కొన్ని ఏరియాలో అంటే తిరుపతి కనుక మనకు అడ్మినిస్ట్రేటివ్ కనుక తీసుకుంటే మనకు కర్ణాటక నుంచి కూడా మద్యం వచ్చే అవకాశం ఉంది. ఇవి కాక ట్రైన్స్లో గోవా నుంచి మద్యం వస్తూ ఉంటారు. సో వీటిపైన పోలీస్ నుంచి కూడా టీమ్స్ వేయడం జరిగింది. ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్లో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళతో సహా, జిఎస్టీ వాళ్ళతో సహా, commercial tax, excise, revenue and police, వీటికి సంబంధించిన ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు ఇంకా ఇప్పుడు తక్కువ ఉన్నాయి, ఇంకా పెరుగుతాయి. బహుశా ఈ 1 వీక్లో చాలా చెక్ పోస్టులు ఎరెక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు ఏ చెక్ పోస్ట్ దగ్గర లేదా ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ కేసులు తక్కువగా నమోదు, ఎక్కువ నమోదయ్యేవి ఓన్లీ ఫైన్, తక్కువ నమోదు అవుతున్నాయి అంటేనే there is problem, అంటే that fellow is not working properly అని. అదే ఈ సమీక్ష ముందుకెళ్తాం.